హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరికీ ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మా ఊరిలో భజన, ఉపవాసం, పూజ ఏ విధంగా చేశారనేది వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను కూడా పూజ ఎలా చేసుకున్నాను అనేది చూసేద్దాం. ముందుగా అయితే నేను ముందు రోజు నైట్ ఇల్లు మొత్తం కూడా క్లీనింగ్ చేసి పడుకున్నానండి. Early morning four o'clock అలా లేచి ఫస్ట్ హెడ్ బాత్ అనేది చేసేసుకున్న తర్వాత ఇక ముందుగా గడపకైతే పసుపు రాసి కుంకుమ బొట్లు అనేది పెట్టుకున్నాను. ఇక ముందుగా అయితే తులసమ్మ దగ్గర దీపారాధన చేసేసుకొని ఇక పూజకి సంబంధించినవన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇంకా మొత్తం కూడా ఒకసారి పెట్టుకుంటే ఇంక పూజలో కూర్చొని లేకుండా పూజ అనేది ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా. పూలు, పళ్ళు, తమలపాకులు, చలిమిడి, వడపప్పు, పిండి దీపాలు. పిండి దీపాలు ప్రిపేర్ చేసుకున్నప్పుడు కొంచెం చలివిడి అనేది తీసుకొని వడపప్పు అనేది ముందు రోజు నైట్ నానబెట్టుకున్నాను. నైవేద్యం వచ్చి చలిమిడి వడపప్పు పెట్టుకున్నానండి. ఇక తులసిమాల అనేది నేను ఇంట్లోనే ముందు రోజు నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మార్నింగ్ కట్టాలంటే కొంచెం టైం టేకింగ్ కదా, మరి టైం ఎక్కువైపోతుంది, పిల్లలు లేచిపోతారు, ఉదయం అయిపోతుంది. ఇంకా తెల్లవారకు ముందే పూజ అనేది కంప్లీట్ చేసుకోవాలని ఇంకా నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ముందుగా అయితే వెంకటేశ్వర స్వామి పటాన్ని శుభ్రం చేసుకున్న తర్వాత గంధం అండ్ కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను అమ్మవారికి కూడా. ఇంకా అయ్యవారికి మాల అనేది వేసుకొని మంచిగా పువ్వులతో అనేది అలంకరించుకున్న తర్వాత ఇక ముందుగా అయితే కుందులు అన్నాను కదా, అదే పిండి ప్రమిదలకి బొట్లు, గంధం బొట్లు, కుంకుమ బొట్లు అనేది పెట్టుకున్న తర్వాత ఇక ముందుగా అయితే దీపారాధన అనేది చేసేసుకున్నాను. దీపారాధన చేసుకున్న తర్వాత పసుపు గణపైన రెడీ చేసుకున్నాను కదా. ఇక దీపారాధన కంప్లీట్ అయిపోయిన తర్వాత పసుపు గణపైన అయితే పూజించుకున్నానండి. ఇక ఈ వీడియో ముందు వెనక వెనకది ముందు యాడ్ చేశాను. ఫస్ట్ అయితే దీపారాధన చేసి పసుపు గణపైన పూజించుకున్నాను. గణపైన పూజించుకున్న తర్వాత ఇక నైవేద్యం అనేది పెట్టుకున్నాను. నైవేద్యం పెట్టుకున్న తర్వాత ఇక వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయి కదండి, వెంకటేశ్వర స్వామి నామాలు అనేది చదువుకున్నాను. చలిమిడి వడపప్పు నైవేద్యం అనేది ఏమి ప్రిపేర్ చేయలేదు. వెంకటేశ్వర స్వామి నామాలు అనేది చదువుకున్న తర్వాత సంకల్పం చెప్పి కొబ్బరికాయ అనేది కొట్టుకొని అయ్యవారికి నివేదించుకున్నాను. ఇక మా ఊర్లో భజన ఏ విధంగా చేస్తారంటే ఇక మొత్తం అందరూ కూడా రోజంతా ఉపవాసం ఉంటారండి. ఉపవాసం ఉండి ఇంకా మార్నింగ్ ఏకాదశి రోజు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి భజన అనేది స్టార్ట్ చేసి మరుసటి రోజు తెల్లవారుజామున ఫోర్ ఓ క్లాక్ వరకు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా భజన అనేది అలా చేస్తూనే ఉంటారు. ఎవరికైనా ఏదైనా అవసరం ఉంటే ఇంటికి వెళ్ళి వస్తుంటారు, కానీ భజన అనేది ఎక్కడ ఆగదు. హరే రామ హరే కృష్ణ అని అలా పాడుతూనే ఉంటారండి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా. ఇక పూజ అంతా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక నేను ఉపవాసం అనేది ఉన్నాను. ఇక సాయంత్రం మార్నింగ్ గుడికి వెళ్దారంటే అవ్వలేదు. ఇక ఈవినింగ్ అనేది మాకు దగ్గరలో వడ్డాదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామండి. మేము వెళ్ళి అలా అయ్యవారిని దర్శించుకున్న తర్వాత ఇక యథావిధిగా ఎక్కడ ఉన్న విగ్రహాలు అక్కడ పెట్టేస్తున్నారండి.
పెట్టేసిన తర్వాత ఇక చూసారా, మార్నింగ్ అస్సలు ఖాళీ లేదంటే ఈవినింగ్ చాలా ప్రశాంతంగా పూజ అనేది అయిందండి. చూసారు కదా ఎంత చక్కగా అలంకరించారో వెంకటేశ్వర స్వామిని. ఇక చాలా చక్కగా అయితే పూజ అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత ఇక గంట స్తంభం దగ్గర కూర్చొని ప్రశాంతంగా దీపారాధన చేసుకొని ఇక వెంకటేశ్వర స్వామి నామాలు అనేది చదువుకున్నాను. That's for video అండి.